ప్రాధాన్యకర ప్రాజెక్టుల పనులు పూర్తి చేసి ఈ ఏడాది 6 లక్షల ఎకరాలకు పైగా ఆయకట్టుకు అదనంగా సాగునీరు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. 75 శాతానికి పైగా పనులు పూర్తయినా తక్కువ వ్యయం అవసరమయ్యే 19 ప్రాజెక్టులను ప్రాధాన్యకరంగా నీటిపారుదల శాఖ గుర్తించింది. వాటికి 19 వేల కోట్లకు పైగా నిధులు అవసరమవుతాయని అంచనా. సదర్మట్ ఆనకట్టను నెలాఖరులో సీతారామ ప్రాజెక్టులో భాగంగా రాజీవ్ గాంధీ కాల్వను ఆగస్టు 15న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించాలని భావిస్తున్నారు.
కొద్దిపాటి మిగిలిన పనుల్ని పూర్తి చేయడంతో పాటు తక్కువ వ్యయం అవసరమయ్యే ప్రాజెక్టులను ఈ ఏడాది పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. 75 శాతానికి పైగా పనులు పూర్తయిన 19 ప్రాజెక్టులను ప్రాధాన్యకరంగా ఎంచుకుంది. ఆయా ప్రాజెక్టుల వారీగా సీఈలు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. మిగిలిన పనులు, ఉన్న సమస్యలు, అధిగమించాల్సిన అంశాలు, అవసరమయ్యే నిధులతో కూడిన సమగ్ర నివేదిక సిద్ధం చేశారు. ఉన్నతాధికారులు, చీఫ్ ఇంజనీర్లతో సమావేశమైన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాధాన్యకర ప్రాజెక్టులపై సమీక్షించారు. ఆయా ప్రాజెక్టుల కింద మిగిలిన పూర్తి చేయాల్సిన పనులపై చర్చించారు. వీలైనంత త్వరగా పూర్తి చేసి రైతులకు సాగునీరందించాలని అధికారులు, ఇంజనీర్లను ఆదేశించారు. 19 ప్రాధాన్యకర ప్రాజెక్టుల పనులు పూర్తి చేస్తే కొత్త ఆయకట్టుతో పాటు స్థిరీకరణ ఆయకట్టు కలిపి 6,80,000కు పైగా ఎకరాలు ఉంటుందని అంచనా వేశారు. దేవాదుల, సీతారామ, కల్వకుర్తి, ఏఎంఆర్, ఎస్ఎల్బీసీ, డిండి, శ్రీపాద ఎల్లంపల్లి, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల, చనాక, కొరాట, చిన్న కాళేశ్వరం, ఎస్ఆర్ఎస్పీ రెండో దశ, పిప్రి ఎత్తిపోతల, కోయిల్సాగర్, మోడికుంటవాగు, నీల్వాయి ప్రాజెక్టు గట్టు, తుమ్మిళ్ల ఎత్తిపోతల పథకాలు ఈ ఏడాది ప్రాధాన్యకర ప్రాజెక్టుల జాబితాలో ఉన్నాయి. ఆ ప్రాజెక్టుల పనులు త్వరగా పూర్తి చేసి వాటి ద్వారా సాగునీరందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. 18,600 ఎకరాలకు నీరందించే సదర్మట్ ఆనకట్ట మరమ్మత్తు పనులు దాదాపుగా పూర్తి కావచ్చింది. మిగిలిన పని త్వరగా పూర్తి చేసి నెలాఖరులో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించాలని భావిస్తున్నారు. సీతారామసాగర్ ప్రాజెక్టులో భాగంగా రాజీవ్ కాలువ పనుల్ని పూర్తి చేసి ఆగస్టు 15న ప్రారంభించాలన్న ఆలోచనలో ఉన్నారు. తద్వారా 1,25,000 ఎకరాలకు సాగునీరు అందించొచ్చని భావిస్తున్నారు. నేడు మహబూబ్నగర్ జిల్లాకు వెళ్లనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు ప్రాజెక్టులపై సమీక్షించనున్నారు. అంతకుముందే నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, సీఏలతో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు సమావేశమై సంబంధిత అంశాలపై చర్చించారు. పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పనుల్ని ఫాస్ట్ ట్రాక్లో కొనసాగించడం సహా మిగిలిన ప్రాజెక్టుల పనులపై ప్రత్యేకంగా దృష్టి సారించనున్నారు. 1,00,000 ఎకరాలకు నీరు అందించేలా ప్రతిపాదించిన నారాయణపేట్, కొడంగల్ ఎత్తిపోతల పథకానికి టెండర్ల ప్రతిపాదనలు సిద్ధం చేశారు. టెండర్ల ప్రక్రియ ప్రారంభించాల్సి ఉంది. సీఎం సమీక్షలో ఆ విషయమై ఓ నిర్ణయం తీసుకునే అవకాశముంది.